భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU అఖిల భారత జనరల్ కౌన్సిల్ సమావేశాలు జార్ఖండ్ రాష్ట్రంలోని భాగల్పూర్ జిల్లా పెహల్గాంలో డిసెంబర్ 20, 21 తేదీలో జరగనున్నాయి. ఈ జనరల్ కౌన్సిల్ సమావేశంలో ప్రధానంగా ఇటీవల కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చినటువంటి 4 లేబర్ కోడ్స్ మీద ఒక విస్తృతమైనటువంటి సమగ్రమైనటువంటి చర్చ జరిపి భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకోవడానికి ఈ జనరల్ కౌన్సిల్ ఉద్దేశించబడింది. ప్రధానంగా కార్మిక వర్గ వ్యతిరేక, కార్మిక వర్గ ప్రయోజనాలని, కార్మిక వర్గ సంక్షేమాన్ని, కార్మిక వర్గం యొక్క మౌలిక హక్కుల్ని హరించేటువంటి ఈ 4 లేబర్ కోడ్స్ని తక్షణమే రద్దు చేయాలని, అవి వెనక్కి తీసుకోవాలని, అవి వెనక్కి తీసుకునేంత వరకు భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఒక మిలిటెంట్ కార్మికోద్యమ నిర్మాణానికి శ్రీకారం చుట్టడం కోసం ఈ జనరల్ కౌన్సిల్ సమావేశాలు జరుగుతున్నాయి. రెండవది, భారత ప్రజల సంపదతో, కార్మికుల శ్రమశక్తితో రూపొందించుకోబడ్డటువంటి, నిర్మించుకోబడ్డటువంటి ప్రభుత్వ పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వ పరిశ్రమలన్నింటినీ కూడా ఇవాళ ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి పాలకులు కూడా వాళ్ళ వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ పరిశ్రమల్ని ప్రైవేటీకరించాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. ఆ రకమైనటువంటి కార్యాచరణలో కూడా వాళ్ళ విధానాలు రూపొందించి అమల్లోకి తీసుకెళ్లారు. వీటిని ప్రతిఘటించే వైపుగా ఈ జనరల్ కౌన్సిల్ సమావేశాల్లో తగిన కర్తవ్యాల్ని రూపొందించుకొని ఉద్యమ కార్యాచరణలోకి వెళ్లాలని చెప్పి భావిస్తున్నాం. మూడోది, ఇటీవల మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గానికి కనీస వేతనాలు కూడా వర్తింపజేయనటువంటి ఒక దుస్థితి కొనసాగుతుంది. 1948లో కనీస వేతనాల చట్టం వచ్చినప్పటికీ ఈ రోజు కూడా కార్మిక వర్గ జీవన స్థితిగతుల్ని, వాళ్ళ జీవన ప్రమాణాలని పరిగణలో తీసుకొని ఈ రోజు ఉన్నటువంటి నిర్దిష్ట పరిస్థితులకు అనుగుణంగా కనీస వేతనాలను నిర్ధారించి అమలు చేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర ఉంది. అయినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ బాధ్యతను విస్మరించి కనీస వేతనాల చట్టాన్ని అమలు చేయట్లేదు. భారత రాజ్యాంగంలోనే ఆ 4వ అధ్యాయంలో ఆర్టికల్ 39 నుంచి 45 వరకు కార్మిక వర్గం యొక్క సంక్షేమం, వారి హక్కులు, వారి యొక్క మౌలిక ప్రయోజనాలకు సంబంధించిన ఒక చర్చ రాజ్యాంగంలో ఉంది. రాజ్యాంగంలో ఈ ఆర్టికల్స్లో రాయబడి ఉన్నాయి. అయినా కూడా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి 43వ ఆర్టికల్ లేదా 45వ ఆర్టికల్లో కనీస వేతనాల గురించి చర్చ జరిగి అందులో కనీస వేతనాలు ఎలా రూపొందించాలి, ఎలా అమలు చేయాలి అనేటువంటి నిర్దిష్టంగా సూచించినప్పటికీ భారత రాజ్యాంగాన్ని కూడా అమలు చేయనటువంటి ఒక దుస్థితి, దాని ఆధారంగా వచ్చిన అనేక చట్టాలని కూడా వాళ్ళు అమలు చేయనటువంటి ఒక దుస్థితి ఈరోజు దేశంలో కొనసాగుతుంది. అదేవిధంగా మరి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి 39 ఆర్టికల్ క్లాస్ D ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి ఇవాళ రాజ్యాంగంలో రాయబడి ఉంది. దాని ఆధారంగా అనేక చట్టాలు వచ్చినాయి. భారత సుప్రీంకోర్టు 1964 నుంచి 2016 అక్టోబర్ వరకు దాదాపు 64 రకాల తీర్పులు సుప్రీంకోర్టుతో పాటు వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు, వివిధ రాష్ట్ర హైకోర్టులు ఇచ్చిన తీర్పులు కూడా ఉన్నాయి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని. అయినా పాలకులు ఆ సమాన పనికి సమాన వేతనాన్ని వాళ్ళు అమలు చేయట్లేదు. మరోవైపున ఇవాళ పని స్థలాల్లో మహిళల పట్ల తీవ్రమైనటువంటి వివక్ష, లైంగిక వేధింపులు, వాళ్ళ పట్ల అఘాయిత్యాలు జరుగుతున్నాయి. పని స్థలాల్లో తగిన రక్షణ లేదు. కార్మికులకి మౌలిక సౌకర్యాలు కల్పించేటువంటి స్థితి కూడా ఇవాళ దేశంలో లేదు. వారికి రావాల్సిన ESI, PF లాంటి సౌకర్యాలు, అదేవిధంగా వాళ్ళకి రావాల్సినటువంటి ప్రమాద బీమా సౌకర్యం, అదేవిధంగా ఇన్సూరెన్స్ సౌకర్యాలు కూడా లేనటువంటి స్థితి ఇవాళ కొనసాగుతుంది. అసంఘటిత రంగంలో ఉన్నటువంటి సుమారు 48 కోట్ల మంది కార్మిక వర్గానికి ఎలాంటి చట్టాలు వర్తించనటువంటి ఒక స్థితి ఇవాళ దేశంలో ఉంది. వాళ్ళు ఇవాళ వెట్టి చాకిరీ కొనసాగిస్తున్నారు. బానిసలుగా ఇవాళ వాళ్ళ జీవితాల్ని గడుపుతున్నారు. కనుక ఈ విషయాలన్నీ కూడా రేపు జరగనున్నటువంటి IFTU జాతీయ జనరల్ కౌన్సిల్లో చర్చించి తగిన ఉద్యమ కార్యాచరణని రూపొందించుకొని ముందుకు సాగుతామని, దేశవ్యాప్తంగా ఒక బలమైనటువంటి విప్లవ కార్మికోద్యమ నిర్మాణానికి శ్రీకారం చుడతామని, అదేవిధంగా కార్మిక వర్గ ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ హక్కుల పరిష్కారం కోసం, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం కలిసి వచ్చే అన్ని కార్మిక సంఘాలని కలుపుకొని ఒక బలమైనటువంటి ఐక్య కార్యాచరణ లేదా ఐక్య ఉద్యమ నిర్మాణానికి ఈ జనరల్ కౌన్సిల్లో మేము రూపొందించుకొని ముందుకు పోవడానికి ఒక ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ జనరల్ కౌన్సిల్ సమావేశాలని విజయవంతం చేయాలని చెప్పేసి కార్మిక వర్గాన్ని కోరుతున్నాం.